Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్ర శైలేంద్ర మనిషిని తెలుసుకొని భద్ర నిలదీసిన మహేంద్రకి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టి మహేంద్రకి షాక్ ఇచ్చిన భద్ర షాక్ లో వసుధర అనుపమ అసలేం జరిగింది, భద్ర అసలు ఎటువంటి నిజాన్ని అనుపమ వసుధారాల ముందు బయటపెట్టాడు, అసలు సీరియల్ ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక వస్తారాకి చాలా ప్రమాదం జరిగిపోతుందని చెప్పేసి రిషి అయితే కలగంటాడు. ఒక్కసారిగా మెలకు వచ్చి లెగుస్తాడు. ఇక ఇంతలో తన దగ్గర ఉన్న ఇద్దరు కూడా, బాబు నీ భార్య అయిన వస్తారాకి ఏమీ కాదు, కనుక ఇప్పుడు వెళ్ళావు అంటే రౌడీల దగ్గర రిస్కులో పడతావు, రౌడీలు నిన్నసలు వదిలిపెట్టారు, నీకు ఆరోగ్యంగా పూర్తిగా బాగైన తర్వాత నువ్వు వెళ్తే వాళ్ళని నువ్వు కాపాడుకోవడానికి ఉంటుంది, అంతకాలే నీకేమీ జరగదు, నిన్ను మేము చూసుకుంటాము అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా రిషికి అయితే ధైర్యం చెప్తూ రిషిని చూసుకుంటూ ఉంటారు. మరో పక్క చూసుకుంటే భద్ర మీద మహేంద్రకైతే అనుమానం వస్తుంది. మహేంద్ర అయితే భద్రాని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. అసలు ఇతను మా ఇంటికి ఎందుకు వచ్చాడు, ఇంటికి రమ్మనగానే నా వెంటే వచ్చేశాడు, ఇతను బయట ఏదైనా పని చేసుకుని బ్రతకొచ్చు, వంద రూపాయలు అడుగుతాడు అంతే, అంతకు మించి ఏమీ కూడా అడగడు అని చెప్పేసి అనుకుంటూ అనుపమ దగ్గర అయితే భద్ర మీద తనకున్న అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు మహేంద్ర. రాత్రులు మొత్తం కూడా వస్తార గది చుట్టూ తిరుగుతున్నాడు. నిన్న కరెంటు పోతే ఏదో మత్తు మందు ఇచ్చినట్లుగా మంచం దగ్గరకు వచ్చాడు. వెంటనే నేను మెయిన్ ఆన్ చేయంగానే తన వెంటనే బయటకు వచ్చేసాడు. అప్పుడే నాకు అసలు అతని మీద అనుమానం వచ్చింది అని చెప్పేసి మహేంద్ర అయితే తన అనుమానాలను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనుపమ అయితే నువ్వు నిజంగానే చూసావా, భద్ర మా గదిలో నుంచే వచ్చాడా చెప్పేసి అనగానే అవును అనుపమ, భద్ర మీ గదిలో నుంచే వచ్చాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర. నిజంగానే మహేంద్ర నువ్వు చెప్పినట్లుగానే భద్రాని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి, అప్పుడే భద్ర ఎవరో మనకు పూర్తిగా తెలిసిపోతుంది అని చెప్పేసి అంటుంది అనుపమ. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజున భద్ర అయితే రెండు మేడం కాలేజ్ కి టైం అవుతుంది, రండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు భద్ర అయితే. వస్తారు అనుపమ ఇద్దరు కూడా కాలేజ్ కి అయితే బయలుదేరతారు. భద్ర అయితే తన సెల్ ఫోన్ ని ఇంట్లోనే పెట్టి మర్చిపోయి వెళ్ళిపోతాడు. అప్పుడే మహేంద్ర అయితే ఆ ఫోన్ చూసి ఇది భద్ర ఫోన్ లాగా అనిపిస్తుంది, భద్ర ఫోన్ అసలు ఇక్కడ మర్చిపోయాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు మహేంద్ర అయితే. మరో పక్క చూసుకుంటే శైలేంద్ర అయితే అసలు ఈ భద్ర ఇప్పుడు వస్తారా వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు, అసలు ఏం చేస్తున్నాడో, నేను చెప్పిన పని అసలు ఎక్కడి వరకు వచ్చిందో ఏమీ కూడా దానికి సంబంధించిన వివరాలు ఇప్పటి వరకు బయట పెట్టలేదు. ఈ భద్ర ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు, జరుగుతుంది ఏంటో కూడా నాకు చెప్పలేదు. ఇప్పుడు ఎలాగో వాళ్ళిద్దరినీ కూడా ఈ భద్ర కాలేజ్ కి తీసుకొని వస్తాడు. ఈ పాటికి వాళ్ళిద్దరిని అయితే కాలేజ్ లో డ్రాప్ చేసే ఉంటాడు. ఇప్పుడు ఎలాగో భద్ర ఒంటరిగా ఉంటాడు కాబట్టి సారి నేను భద్రకి ఫోన్ చేయాలి, వాడితో నేను అసలు మాట్లాడాలి, నెక్స్ట్ మూమెంట్ ఏంటో నేను తెలుసుకోవాలి. సరిగ్గా అసలు ఈ వస్తారని చంపేస్తాడా లేదా, లేకపోతే అసలు వీడేం చేస్తాడు, వీడి గురించి తెలుసుకోవాలి, అసలు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి ఆలోచించిన శైలేంద్ర అయితే వెంటనే భద్రాకైతే కాల్ చేయడం జరుగుతుంది. ఇంతలో శైలేంద్ర భద్రాకి కాల్ చేయడంతో వెంటనే భద్ర ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఆ ఫోన్ మోగటంతో ఆ ఫోన్ చూసిన మహేంద్ర అయితే అసలు ఎవరిది ఈ నంబరు, ఎవరు అసలు భద్రాకి ఫోన్ చేస్తున్నారు, అసలు ఈ ఫోన్ ఏంటి ఇంట్లో మర్చిపోయి అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎవరైనా కాల్స్ చేస్తారేమో అని కనీసం ఒక ఆలోచన ఉండాలి కదా, ఫోన్ తీసుకుని వెళ్ళాలి కదా, ఎవరు అసలు ఇంతకీ ఎవరు ఫోన్ చేస్తుంటారు ఈ భద్రాకి అని చెప్పేసి ఆలోచించుకుంటూ వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు మహేంద్ర. రే భద్ర, ఏం చేస్తున్నావురా, ఆ వస్తారని లేపేయమంటే ఇంకా ఆలస్యం చేస్తున్నావేంటి? ఇంట్లోకి వెళ్ళాను, వాళ్ళని మచ్చిక చేసుకుంటాను, స్కెచ్ వేస్తున్నాను, వస్తారని ఎలాగైనా సరే చంపేస్తాను అని చెప్పేసి కల్లుబుల్లి మాటలు చెప్తున్నావే తప్ప నువ్వు అసలు ఎలాంటి ప్లాన్స్ చేయడం లేదు అని చెప్పేసి శైలేంద్ర అయితే కోపంతో భద్ర మీద అరుస్తాడు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమీ కూడా నాతో అసలు చెప్పవేంట్రా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు శైలేంద్ర.
కానీ
యువతల ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మహేంద్ర అని చెప్పేసి శైలేంద్ర అయితే గ్రహించడు. ఇక మాటలన్నీ విని శైలేంద్ర వాయిస్ విన్న మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ భద్రగాడు ఆ శైలేంద్ర మనిషి అన్నమాట.
ట
వ్యవహారం తన వ్యక్తిత్వం మొత్తం కూడా అనుమానంగానే ఉంది. మొదటి నుంచి నాకు ఈ భద్ర మీద డౌట్ వచ్చింది అని చెప్పేసి మహేంద్రకి అయితే భద్ర మీద కోపం వస్తుంది. ఇంతలో అక్కడికి ఒక పని మనిషి అయితే వస్తుంది. వెంటనే పని మనిషి చూసిన మహేంద్ర అయితే ఈ భద్ర ఫోను మర్చిపోయి వెళ్ళిపోయాడు, ఫోన్ మాకు దొరికిందని చెప్పు. అక్కడే ఉన్న పని మనిషి చేత ఈ ఫోన్ గురించి అయితే శైలేంద్రకైతే చెప్పిస్తాడు. మాటలు విన్న శైలేంద్ర అయితే వీడి ఫోన్ అసలు ఎక్కడో పారేసుకున్నాడా, నేను అసలు వీడిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర అయితే. వెంటలో కోపం వచ్చిన మహేంద్ర అయితే రే భద్ర, నా ఇంట్లోకే నన్ను నమ్మి మోసం చేస్తూ వచ్చి నా కోడల్ని చంపాలని చూస్తావా, అందరికీ కూడా నమ్మక ద్రోహం చేస్తావా, వస్తున్నానరా నీ దగ్గరికే, నిన్నే చంపేస్తాను ముందు అని చెప్పేసి రివాల్వర్ పట్టుకుని మహేంద్ర అయితే చాలా సీరియస్ గా వెళ్తూ ఉంటాడు. కాలేజ్ అయిపోయిన తర్వాత అనుపమ వస్తారా ఇద్దరు కూడా భద్ర కారులోనే ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇంతలో అనుపమకైతే మహేంద్ర అయితే మెసేజ్ పెడతాడు. ఈ భద్ర ఎవరో కాదు శైలేంద్ర మనిషి, మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి, నేను వాడికైతే ఎదురొస్తున్నాను అని చెప్పేసి అంటూ మెసేజ్ అయితే చేస్తాడు మహేంద్ర. మెసేజ్ చదివిన అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోయి దాన్ని వస్తారా కూడా చూపిస్తుంది. ఆ మెసేజ్ చదివిన వస్తారా కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంతలో కోపంతో వచ్చిన మహేంద్ర కారు అయితే ఆ కారుకి ఎదురుగా ఆగిపోతుంది. ఇదేంటి మహేంద్ర సార్ ఏంటి మన కారుకి అడ్డంగా పెట్టారు చెప్పేసి అనుకుంటూ వెంటనే భద్ర అయితే కారు నుంచి బయటకు వచ్చి నిలబడతాడు. కారు దిగిన వెంటనే భద్రని చూస్తూ మహేంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వెంటనే మహేంద్ర అయితే తనతో తీసుకొచ్చిన రివాల్వర్ అయితే భద్రకైతే గురిపెడతాడు. రివాల్వర్ మహేంద్ర ఒక్కసారిగా గురిపెట్టడంతో అది చూసిన భద్ర అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. సార్ మీరు అసలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి భద్ర అడుగుతూ ఉంటే ఇక చాలరా నీ నాటకాలు, నక్క వినయాలు మా దగ్గర ప్రదర్శించింది చాలు, నీ నాటకాలని ఆపేసే అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర సీరియస్ గా. నువ్వు శైలేంద్ర మనిషివని నాకు తెలిసిపోయింది, నువ్వు శైలేంద్ర మనిషివి కాబట్టే వాడి డబ్బులకు అమ్ముడుపోయి నా కోడల్ని చంపాలని చూస్తున్నావు. వెంటనే వస్తారా కారు దిగి భద్ర చంప ఒక్కసారిగా పగలగొడుతుంది. దుర్మార్గుడా, ఒక మనిషిని చంపడానికి మీరు అసలు అంత తేలిగ్గా చేస్తారా?
మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ లోకం ఎలా తయారయ్యింది అని చెప్పేసి వస్తారు చాలా సీరియస్గా అనడంతో వెంటనే భద్ర అయితే మీరందరూ కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను శైలేంద్రని బట్టే మీ ఇంట్లోకి వచ్చాను, వస్తారా మేడంని చంపడానికి మాత్రం కాదు, ఎవరినో మీకు పూర్తిగా తెలియాలి అని చెప్పేసి భద్ర అంటూ ఉంటే ఇక ఈ లోపల మహేంద్ర అయితే నువ్వెవరివైతే నాకెందుకురా. ఇంతలో ఈ సంఘర్షణ జరుగుతూ ఉండగా ముక్కులైతే అక్కడికి వస్తాడు. మహేంద్ర చేతిలో ఉన్న గన్నునైతే లాక్కుంటాడు ముక్కులైతే. ముక్కులు రావడం చూసిన మహేంద్ర అనుపమ వస్తారా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతలో ముక్కలైతే సార్ మీరు అసలు భద్ర ఎవరనుకుంటున్నారు, రిషి ఫ్రెండ్ భద్ర అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ముకుల్ నువ్వు చెప్పేది, అతను రిషి ఫ్రెండ్ అవడం ఏంటి అని చెప్పేసి అనగానే అవును సార్ మీరు విన్నది కరెక్టే, అతను రిషికి కాలేజ్ ఫ్రెండ్, అతని గురించి మీకు అసలు తెలియదు, భద్ర మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే నాతో పాటు అతను కూడా కొన్ని రోజులు కలిసి చదువుకున్నాడు కాబట్టి. వెంటనే నేను ముకుల్ రిషి గురించి చెప్పాను భద్రాకి, రిషికి సెక్యూరిటీ ఉండాలి, శైలేంద్ర నిజ స్వరూపాన్ని సాక్ష్యాధారాలతో సహా పట్టుకుని ఎలాగైనా సరే అందరి ముందు బయట పెట్టాలని ఇద్దరం కూడా ప్లాన్ చేసుకుని ఎవరికీ తెలియకుండా ఈ భద్రాని ఈ ఇంట్లో పెట్టాము సార్, అది మీకు కూడా తెలియదు, ఒకవేళ భద్ర మీ మనిషిని తెలిస్తే శైలేంద్ర మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడని ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా శైలేంద్ర మనిషిగానే అందరికీ కూడా పరిచయం చేశాము అని చెప్పేసి అనుకుంటూ భద్రకు సంబంధించిన అన్ని నిజాలు మొత్తం కూడా ముఖేలైతే మహేంద్ర అనుపమ వస్తారాకైతే చెప్తాడు. దాంతో మహేంద్ర వస్తారా అనుపమ అందరూ కూడా భద్రకి సారీ చెప్పి చాలా ధైర్యంగా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే అసలు భద్ర శైలేంద్ర మనిషా లేకపోతే శైలేంద్ర మనిషి అని చెప్పేసి నటిస్తూ వసుధార అనుపమ మహేంద్ర వాళ్ళకి సపోర్ట్ గా నిలబడి రిషి ఎక్కడున్నాడో తిరిగి తీసుకుని వస్తాడా, అసలేం జరగబోతున్నది మనం రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకుందాం. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మా ఛానల్ ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.